ఇందుకూరుపేట మండలం పాములవారిపాలెంలో వీరేంద్రనాయుడు ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మారుబోయిన జనార్దన్ గౌడ సంఘం డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ బీసీ సంఘాలకు అన్యాయం జరిగిందని, గత పాలనలో బీసీకి ఎటువంటి లోన్ రాలేదని, మనందరం కలిసి నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎల్ రావు, రంగారావు, బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్. నారా నారా చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్.
యొక్క ముఖ్య ఉద్దేశం దీనిలో. రాష్ట్ర.
ఈ రోజు బీసీ సోదరులు సోదరుమణులు ఈ రోజు మనం చట్టసభల్లో ఈ రోజు మైకు పట్టుకొని మాట్లాడుతున్నాం అంటే ఎవరు భిక్ష అని అంటే నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ రోజు మీ సభాముఖంగా చెప్పడం జరిగింది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఈ రోజు బీసీ సోదరులు ఆర్థికంగా, సామాజికంగా, మీకు రాజకీయంగా ఎదగాలని చెప్పి ఈ రోజు ఆ యొక్క బీసీ సోదరులు చట్టసభల్లో ఉండాలని చెప్పేసి కలలు కని జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు రామారావు గారు స్థాపించిన పార్టీ, నందమూరి రామారావు గారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పాలి. ఈ రోజు ఆ తెలుగుదేశం పార్టీ ఉండబట్టి ఈ రోజు మనం మైకు పట్టుకొని మాట్లాడుతున్నాం అంటే ఈ రోజు చట్టసభల్లో ఎంతో మందికి రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా ఎవరిది అంటే రాష్ట్ర భారతదేశంలో మొట్టమొదట బీసీ సోదరులకు రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎవరిది అంటే నందమూరి తారక రామారావు గారు అని చెప్పక తప్పదు. ఈ రోజు బీసీ సోదరులు ఈ రోజు అనేక విధాలుగా అన్నింటికి లోనై వాళ్ళ మీద అన్ని అనేక విధాలుగా ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది. ఏంటంటే ఒక పక్క ఇసుక మాఫియా, ఒక పక్క అనేక విధాల వాళ్ళ మీద దాడులు, వాళ్ళు ప్రశ్నిస్తే బీసీ సోదరుల మీద ఎక్కడా కూడా వాళ్ళ మీద ఎక్కడా కూడా చర్య తీసుకున్న పరిస్థితి లేదు. ఈ రోజు బీసీ సోదరులు ఎవరు కూడా ఎక్కడా కూడా ఎస్టీ ఎస్సీ సప్లాన్ నీళ్ళు లేకపోయినాయి. బీసీ సోదరులకి గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకం తీసుకొచ్చాడు. ఆదరణ పథకం తీసుకొచ్చి రజకులకి అయితేమి, నాయ బ్రాహ్మణులకి అయితేమి, గౌడాస్కి అయితేమి, పల్లి కాపులకి అయితేమి, ముదిరాజులకి అయితేమి, మత్స్యకారులకి అయితేమి, అందరు ప్రతి ఒక్కరికి వాళ్ళ కులాల ఆధారంగా మనం లోన్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు ఆక్వా సోదరులకి ఎంతో విధంగా మీకు ఆక్వా ఏరేటర్లు అయితేమి, కరెంట్ సబ్సిడీ అయితేమి, మోటార్లు అయితేమి, అనేక విధంగా సబ్సిడీలు తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు కాదా అని ఈ రోజు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఈ ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు లేవు, నిరుద్యోగ వృద్ధి, జాబ్స్ జాబ్స్ లేవు. ఈ రోజు ఎక్కడ అభివృద్ధి లేదు. మూడు రాజధానులు అంటాడు. కనీసం ఈ రోజు రాజధాని లేక భారతదేశంలో రాజధాని లేదు రాష్ట్రం ఏదైనా అంటే మన దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో ఈ రోజు మనం చెప్పక తప్పదు. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో అతి తక్కువ కాలంలో రాజధాని ఏర్పరిచాడు. ఆ రాజధానికి నువ్వు ఒక్క ఒక్క ఇటుక కూడా పెట్టిన సందర్భం. అదే రాజధాని నువ్వు పెట్టిగాను ఉంటే ఈ రోజు కొన్ని అనేక కొన్ని కంపెనీలు వచ్చినాయి. ఆ తద్వారా కంపెనీల ద్వారా జీవనోపాధి ఏర్పడేది.